చాలామంది అడగడం జరుగుతుంది, అష్టమ స్థానం గురించి వ్యయస్థానం గురించి చెప్తున్నారు, మరి అష్టమాధిపతి వ్యయాధిపతుల గురించి చెప్పండి, మరి దుస్థానాధిపతులు కదా, ఎలాంటి సమయంలో వాళ్ళు మంచి యోగాలను జాతకులకు ఇస్తారు, ఎలాంటి సమయంలో వాళ్ళు ఇబ్బందులు పెడతారు జాతకులకి, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా అడగడం జరిగింది. ఇప్పుడు మనము అష్టమాధిపతి వ్యయాధిపతి ఎలా ఉంటే జాతక చక్రంలో సక్సెస్ రేట్ అనేది పెరుగుతుందా జాతకులకి? ఎందుకు అంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటంటే చాలామంది అడగడం జరుగుతుంది, అష్టమ స్థానం గురించి వ్యయస్థానం గురించి చెప్తున్నారు, మరి అష్టమాధిపతి వ్యయాధిపతుల గురించి చెప్పండి, మరి దుస్థానాధిపతులు కదా, ఎలాంటి సమయంలో వాళ్ళు మంచి యోగాలను జాతకులకు ఇస్తారు, ఎలాంటి సమయంలో వాళ్ళు ఇబ్బందులు పెడతారు జాతకులకి, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా అడగడం జరిగింది. ఇప్పుడు మనము అష్టమాధిపతి వ్యయాధిపతి ఎలా ఉంటే జాతక చక్రంలో సక్సెస్ రేట్ అనేది పెరుగుతుందా జాతకులకి? ఎందుకు అంటే అష్టమ స్థానం మిస్టీరియస్ మనం చెప్పుకున్నాం, వ్యయస్థానం లాసెస్, మన నష్టాలు, ఇవన్నీ కూడా సూచించే స్థానాలు అవన్నీ కూడా, అంటే నెగిటివ్ పాయింట్స్ చెప్పుకుంటే. కాబట్టి మరి దానికి సంబంధించిన అష్టమాధిపతి వ్యయాధిపతి కూడా నష్టాలనే ఇస్తారా? అది పెద్ద క్వశ్చన్ మార్క్ చాలామందికి. మరి అష్టమాధిపతి అయిపోయాడు, ఆయన వ్యయాధిపతి అయిపోయాడు, ఖచ్చితంగా నష్టాలే ఇస్తారా అనే ప్రశ్నకి ఇప్పుడు మనకి సమాధానం దొరుకుతుంది. ఎలా అంటే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, అష్టమాధిపతి అయినంత మాత్రాన ఆయన ఎప్పుడు నష్టాలు ఇవ్వాలని రూల్ లేదు, వ్యయాధిపతి అయినంత మాత్రాన ఆయన నష్టాలు ఇవ్వాలని రూల్ లేదు. ఇది గుర్తుంచుకోవాలి. ఇక్కడ వాళ్ళు ఒక రాజయోగాన్ని ఇస్తారండి, దాన్ని విపరీత రాజయోగం అనొచ్చు, రాజయోగం అనొచ్చు, ఏదైనా అనొచ్చు, ఒక యోగాన్ని ఇస్తారు ఖచ్చితంగా వాళ్ళు. ఎలా అంటే అష్టమాధిపతి వ్యయాధిపతి కూడా ఎప్పుడూ కలిసి ఉండడం అన్నది చాలా మంచిది. దుస్థానాధిపతులు కదా. మనం విపరీత రాజయోగాల గురించి చెప్పుకున్నప్పుడు ఈ ఈ ప్రస్తావన వస్తుంది మనకి. ఏంటి? అష్టమాధిపతి వ్యయంలో ఉన్న, వ్యయాధిపతి అష్టమంలో ఉన్న అది విపరీత రాజయోగాన్ని సూచిస్తుంది అని చెప్తాం.
అక్కడ షష్టమాధిపతి గురించి కూడా చెప్పుకుంటాము. Sixth lord in eighth house or twelfth house, eighth lord in sixth house or twelfth house, twelfth lord in sixth house or eighth house. మనం ఇప్పుడు ఓన్లీ అష్టమాధిపతి వ్యయాధిపతుల గురించి మాట్లాడుతున్నాం కదా. సరే, అక్కడ ఏంటి విపరీత రాజయోగం అని చెప్పుకున్నాం. అలాగా అష్టమాధిపతి వ్యయాధిపతి కలిసి ఉన్నప్పుడు కూడా ఈ రాజయోగం అన్నది వర్తిస్తుంది. వాళ్ళిద్దరూ కలిసి ఉన్న జాతకులు అదృష్టవంతులు అని చెప్పచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే. సరే, మరి అందరికీ కలిసి ఉండాలని రూల్ లేదు కదా, కలిసి లేరు అనుకుందాం. అష్టమాధిపతి వ్యయాధిపతి కలిసి దుస్థానమైన షష్టమ స్థానంలో ఉండడం కూడా చాలా మంచిది. షష్టమ స్థానంలో ఉండడం కూడా చాలా మంచిది. అదేనండి, అసలు కలిసే లేరు కదా, మరి ఇప్పుడు ఎలాగా అంటే కనుక అష్టమాధిపతి వ్యయాధిపతి ఒకరిని ఒకరు చూసుకోవడం అన్నది చాలా మంచిది. ఇక్కడ యాస్పెక్ట్ అంటాం కదా మనము, ఆ యాస్పెక్ట్ ఉండడం చాలా మంచిది. అంటే అష్టమాధిపతి వ్యయాధిపతి పరస్పరం చూసుకోవాలి. ఇక్కడ మనము అష్టమానికి వ్యయానికి కారకత్వాలను ఏ గ్రహం తీసుకుంటాము? శని భగవానుని తీసుకుంటాము, అంతే కదా. ఇక్కడ ఎలా అంటే ఇప్పుడు మీ అష్టమాధిపతి కానీ వ్యయాధిపతి కానీ శని నుంచి అష్టమంలో ఉన్న, శని నుంచి వ్యయంలో ఉన్న, మీ లగ్నాత్తు అష్టమాధిపతి వ్యయాధిపతి ఎవరో చూసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇక్కడ మీ లగ్నాత్తు అంటే లగ్నం నుంచి మీ అష్టమాధిపతి ఎవరు, లగ్నం నుంచి మీ వ్యయాధిపతి ఎవరు, ఆ అష్టమాధిపతి వ్యయాధిపతి శని నుంచి, ఇప్పుడు మీ జాతక చక్రంలో శని ఎక్కడున్నాడో చూసుకోండి. శని నుంచి ఆయ వాళ్ళు అష్టమాధిపతి కానీ వ్యయాధిపతి కానీ మీకు శని నుంచి అష్టమంలో ఉన్న, శని నుంచి వ్యయంలో ఉన్న అది కూడా మీకు యోగాన్ని కలగజేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కష్టపడాల్సి ఉంటుంది శని నుంచి అష్టమంలో, శని నుంచి వ్యయంలో గ్రహాలు ఉన్నప్పుడు, కానీ ఖచ్చితంగా కష్టాలన్నీ దాటుకుని మీరు విజయాలు సాధిస్తారు. ఎప్పుడు లగ్నాతో అది అష్టమాధిపతి వ్యయాధిపతి అయితే చాలా మంచిది, చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక తర్వాత మీ అష్టమాధిపతి శని నుంచి రెండో ఇంట్లో ఉన్న, చూడండి ఇక్కడ రెండో ఇల్లు ఏంటి కారకత్వము, గురువు కారకత్వము. శని నుంచి రెండో ఇంట్లో ఉన్నప్పుడు విపరీత ధనయోగాలు ఉంటాయండి జాతకులకి. మీ అష్టమాధిపతి కానీ వ్యయాధిపతి కానీ శని నుంచి, ఇప్పుడు శని నుంచి అష్టమము వ్యయము అయిపోయింది, అది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మీ లగ్నాత్తు మీ అష్టమాధిపతి, మీ లగ్నాత్తు మీ వ్యయాధిపతి శని నుంచి, ఇక్కడ శని ఎందుకు తీసుకుంటున్నాము? అష్టమ వ్యయాలకి కారకత్వాన్ని వహించేది శని భగవానుడు కాబట్టి. ఇక ఆ అష్టమాధిపతి ఆ వ్యయాధిపతి మీ శని ఎక్కడున్నాడో చూసుకుని శని నుంచి రెండో ఇంట్లో ఉన్నట్లయితే మీకు విపరీత ధనయోగాలు కలుగుతాయి.
అదే అష్టమాధిపతి అదే వ్యయాధిపతి మీ శని నుంచి పంచమంలో ఉంటే మీకు లక్ష్మీ యోగము, లక్ష్మీ కటాక్షం పడుతుంది. వీళ్ళు షేర్ మార్కెట్లు, స్టాక్ మార్కెట్లో ఒక మంచి పొజిషన్లోకి వెళ్తూ ఉండడము, తర్వాత వీళ్ళకి అదృష్టము ఏంటే ఏంటంటే ఇంకా ఏంటి అదృష్టం అంతా నాకు ఎలా పడుతుంది అనే ఒక ఆలోచన ఉండడము, మంచి అదృష్టవంతులుగా వీళ్ళు ఉండడము, ఆ సమయంలో విపరీత ధనయోగాలు కలగడము, మంచి పదవి ఒకటి చేకూరడము, ఒక ఖచ్చితంగా వీళ్ళు పాలిటిక్స్లో ఉన్న వాళ్ళైతే ఒక మంచి పదవిని పొందుతారు అని చెప్పుకోవచ్చు. డెఫినెట్గా మంచి పదవిని పొందుతారు. ఆకస్మికంగా వస్తుంది ఆ పదవి, అన్ఎక్స్పెక్టెడ్గా ఒక మంచి పదవి రావడము. తర్వాత అదే అష్టమాధిపతి అదే వ్యయాధిపతి మీ శని నుంచి భాగ్యంలో ఉన్నప్పుడు వీళ్ళు పాలిటిక్స్లో ఉన్నట్లయితే మినిస్టర్ లెవెల్కి ఎదగడము, పాలిటిక్స్లో ఒక ఉన్నత స్థాయికి, ఉన్నత శిఖరాలకి వెళ్ళే అవకాశాలు చాలా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీ అష్టమాధిపతి మీ వ్యయాధిపతి శని నుంచి భాగ్యంలో ఉన్నప్పుడండి వీళ్ళకి తండ్రి తరఫు నుంచి ఆస్తులు కూడా కలిసి రావడము, ఆ ఆస్తులన్నీ కూడా వీళ్ళు కూడబెట్టుకోవడము, పిత్రార్జిత ఆస్తి అంతా కూడా వీళ్ళకి అదృష్టాన్ని కలిగించడము, వీళ్ళు ఒక ఫాలోయింగ్ అనమాట, చాలా మంచి ఫాలోయింగ్ ఉంటుంది వీళ్ళకి, ఒక గుర్తింపు సమాజంలో ఉంటుంది, పాలిటిక్స్లో చాలా పెద్ద పదవినే వీళ్ళు పొందుతారు అని చెప్పచ్చు. అంటే ఇక్కడ అష్టమాధిపతి వ్యయాధిపతి శని నుంచి మీకు ఈ భాగ్యంలో కానీ పంచమంలో ఉన్నప్పుడు ఆ స్థానం యొక్క బలం పెరిగిపోతుందండి. సెకండ్ హౌస్లో ఉన్న శని నుంచి దాని యొక్క బలం పెరిగిపోతుందన్నమాట. డెఫినెట్గా వాళ్ళు సక్సెస్ పొందుతారు అని చెప్పచ్చు. మీకు ఎన్ని ఇబ్బందులైనా రానివ్వండి, వాటిలన్నీ దాటుకుని వెళ్ళే శక్తి కూడా మీకు వస్తుంది. అంత మంచి ప్లేస్మెంట్స్ అండి ఇవి అష్టమాధిపతి వ్యయాధిపతి ఇలా ఉన్నప్పుడు. సరే, ఇక మీ అష్టమాధిపతి కానీ వ్యయాధిపతి కానీ లగ్నాత్తు శని నుంచి పదకొండో ఇంట్లో ఉన్న అంతే వాళ్ళకి వ్యాపారంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళడము, వ్యాపారవేత్తలుగా ఎదగడము, పలుకుబడి ఉన్న వ్యక్తులతోటి మంచి పరిచయాలు, పలుకుబడి ఉన్న వ్యక్తుల ద్వారా వీళ్ళకి ఒక్కొక్క పదవి వస్తూ ఉండడము, ఒక నామినేటెడ్ పదవి అవ్వచ్చు, ఒక ఏదో ఒక గుర్తింపు వచ్చే పదవి రావడము, స్నేహితుల దగ్గర నుంచి మంచి ఉపకారం వీళ్ళు పొందడము, వీళ్ళు కూడా స్నేహితులకు ఉపకారం చేయడము, పార్ట్నర్షిప్ బిజినెస్లో కూడా కలిసి రావడము, పార్ట్నర్స్ ద్వారా వీళ్ళు లాభాలు పొందడము, వీళ్ళ ద్వారా పార్ట్నర్స్ లాభాలు పొందడం, వైస్ వర్సా అనమాట. ఖచ్చితంగా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అష్టమాధిపతి వ్యయాధిపతి లగ్నాత్తు ఉండి అవి శనికి లాభస్థానంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను చెప్పినవి శని నుంచి కోణాలు, శని నుంచి ధన లాభస్థానాలు. మీ జాతక చక్రంలో మీరు గమనించుకోండి.
మీకు అష్టమాధిపతి వ్యయాధిపతి కనుక లగ్నాత్తు ఉండి శని నుంచి ఇలా ఉన్నప్పుడు మీ జాతక చక్రం ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. ఎన్ని ఆటంకాలు వచ్చినా అవన్నీ అధిగమించి మీరు విజయాలు ఖచ్చితంగా పొందుతారు. కానీ ఆ మహర్దశ రావాలి. ఏ మహర్దశ రావాలి? ఈ అష్టమాధిపతి యొక్క మహర్దశ, ఈ వ్యయాధిపతి యొక్క మహర్దశ రావాలి. ఆ మహర్దశ వచ్చినప్పుడు మాత్రము మీరు అదృష్టాన్ని పొందుతారు అని చెప్పచ్చు ఖచ్చితంగా. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈ అష్టమాధిపతి వ్యయాధిపతి ఎలా ఉండడం వలన. కానీ ఒక్క మాటలో చెప్పాలంటే అండి, అష్టమాధిపతి వ్యయాధిపతి ఎవరికైతే కలిసి ఉంటారో లేదా పరస్పరం చూసుకుంటారో ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళు అదృష్టవంతులు. ఈ కలిసి ఉన్నప్పుడు అండి అష్టమాధిపతి వ్యయాధిపతి దుస్థానాల్లో కలిసి ఉండడం అనేది ఇంకా మంచిది. అంటే షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో కలిసి ఉండడం చాలా మంచిది. దాని తర్వాత మిగతా స్థానాలు, మిగతా స్థానాల్లో కూడా అదృష్టం ఇవ్వదని నేను చెప్పను. కానీ ఇవి దుస్థానాధిపతులు కదా, దుస్థానంలో కలిసి ఉన్నప్పుడు ఆ రాజయోగం, ఆ విపరీత రాజయోగం అనేది ఇంకా ఎక్స్ట్రాడినరీ లెవెల్లో ఉంటుంది అని చెప్పచ్చు. అంటే డబ్బులు ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంతమందికి ఒక సందేహం రావచ్చు, మీరు చెప్పారు కదండి లగ్నాతు అష్టమాధిపతి, లగ్నాతు వ్యయాధిపతి శని నుంచి ఈ స్థానాల్లో ఉంటే బాగుంటుందని, కానీ మాకు అష్టమాధిపతే శని అయ్యారు మరి ఎలాగా, లేదంటే మాకు వ్యయాధిపతే శని అయ్యారు మరి ఎలాగా? మరి ఆ సందేహం కూడా మనం నివృత్తి చేయాలి కదా. ఇప్పుడు మీకు మీ జాతక చక్రంలో శనే మీకు అష్టమాధిపతి అయినా, శనే మీకు వ్యయాధిపతి అయినా ఆయన జాతక చక్రంలో ఎక్కడున్నారో చూసుకోండి. ఆయన జాతక చక్రంలో ఎక్కడున్నారో చూసుకోవాలి. అంటే శని మీకు అష్టమాధిపతి అయ్యారు, శని మీకు వ్యయాధిపతి అయ్యారు. అప్పుడు ఈ శని ఏ స్థానంలో ఉంటే, ఉదాహరణకి లగ్నంలో ఉంటే లగ్న బలం పెరుగుతుంది, ద్వితీయంలో ఉంటే ద్వితీయ స్థానం యొక్క పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా పాజిటివ్గా మారతాయి. ఇక్కడ నెగిటివ్గా మారవండి, పాజిటివ్గా మారతాయి. తర్వాత పంచమ స్థానంలో ఉంటే ఆ పంచమ స్థానం యొక్క పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా పెరుగుతాయి. తృతీయ స్థానంలో కూడా అంతే. తృతీయ స్థానంలో మీ పరాక్రమ స్థానంలో ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు మీకు మాస్ ఫాలోయింగ్ పెరుగుతుంది, మీ ఎడ్యుకేషన్ బాగుంటుంది. తర్వాత మీరు ఒక రాజకీయాల్లో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు, విదేశాలకు వెళ్తారు. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి వాళ్ళకి. అంటే మిగతా కాంబినేషన్స్ కూడా చూస్తాం, కానీ ఇక్కడ శని బలంగా ఉన్నప్పుడు మాత్రం చాలా అద్భుత ఫలితాలు ఉంటాయండి. అదే అష్టమాధిపతి వ్యయాధిపతి పంచమంలో ఉన్న, షష్టమంలో ఉన్న, మీకు సప్తమంలో ఉన్న, ఇక్కడ సప్తమం తీసుకుంటున్నప్పుడు ఏంటంటే కొంచెం స్లో డౌన్ ప్రాసెస్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఖచ్చితంగా విజయాలు పొందుతారు. అవస కంగారు పడాల్సిన అవసరమే లేదు. అష్టమాధిపతి అష్టమంలో ఉన్నాడు అనుకోండి, అక్కడ రాజయోగంలో ఉన్నట్టే. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకున్నాము, మీ జాతక చక్రంలో మీకు అష్టమాధిపతి వ్యయాధిపతి అయిన శని ఏ స్థానంలో ఉంటే స్థానానికి బలం పెరుగుతుంది.
అక్కడ మీకు ఇబ్బందులు అవి ఏమున్నా సరే ఎదుర్కొని మీరు విజయాలు సాధిస్తారు ఖచ్చితంగా. వీళ్ళకి ఆయుష్ కూడా చాలా బాగుంటుంది. మంచి ఆయుర్దాయం కలిగిన వ్యక్తులుగా ఈ జాతకులు ఉంటారు. అక్కడ ఇంకా డబుల్ రిజల్ట్ రావాలనుకోండి, ఇందాక నేను చెప్పాను చూసారు, అష్టమాధిపతి వ్యయాధిపతి దుస్థానాల్లో ఉంటే డబుల్ రిజల్ట్ వస్తుంది, మిగతా స్థానాల్లో ఉన్న బాగుంటుంది రిజల్ట్, కానీ దుస్థానాల్లో ఉన్నప్పుడే డబుల్ రిజల్ట్ వస్తుంది అని చెప్పాను చూసారా. ఇక్కడ కూడా ఈ అష్టమాధిపతి కానీ వ్యయాధిపతి కానీ శని అయ్యి ఏ స్థానంలో ఉంటారో ఆ స్థానంలో ముఖ్యంగా గురుదృష్టి పడినట్టయితే ఆ శని మీద, మీకు అష్టమాధిపతి అయిన శని ఉదాహరణకి ద్వితీయంలో ఉన్నాడండి, అక్కడ గురుదృష్టి పడినట్లయితే ఆ రిజల్ట్ ఇంకా డబుల్ అవుతుంది అని చెప్పచ్చు. అసలు ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఆ జాతకులు పొందుతారు. ఇక్కడ మనం ఏం తెలుసుకున్నాం ఇప్పుడు? అష్టమాధిపతి వ్యయాధిపతులు ఎలా ఉంటే రాజయోగాలను ఇస్తారు, శని నుంచి ఎలా ఉంటే రాజయోగాలను ఇస్తారు, శని కూడా అష్టమాధిపతి వ్యయాధిపతి అయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి. మరి అందరికీ అష్టమాధిపతి వ్యయాధిపతి అన్ని గ్రహాలు శని కూడా ఉండొచ్చు కదా, మరి వాళ్ళకు కూడా చెప్పాలి. అందుకే వాళ్ళకు కూడా క్లారిటీ ఇచ్చాం. ఆ స్థానం చాలా బాగుంటుందండి. ఇక్కడ శని పాడయ్యాడు అనుకోండి, ఉదాహరణకి మీ జాతక చక్రంలో పాడయి పాడైన స్థానంలో ఉన్నాడు అనుకోండి, ఆ స్థానాన్ని పాజిటివ్గా మార్చే శక్తి ఆ శనికి ఉంటుంది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం ఉండదండి. అసలు ఒక లెసన్ నేర్పించి మీకు మంచి ఫలితాలు ఇస్తాడు శని. ఎందుకంటే శని అంటేనే ఒక డిసిప్లైన్ ప్లానెట్. చాలామంది శని అనగానే భయపడిపోతూ ఉంటారు. నేను చాలాసార్లు చెప్పాను, అసలు భయపడాల్సిన అవసరం ఉండదు. ఏ గ్రహానికి మనం భయపడకూడదండి. కేవలం పరిహారాల ద్వారానే మనము దాన్ని నివృత్తి చేసుకోవాలి. భగవంతుడి పాదాలు మనం ఎప్పుడైతే వదలకుండా ఉంటామో, అమ్మవారి పాదాలు మనం ఎప్పుడైతే వదలకుండా ఉంటామో, మనకి ఏ మహర్దశ జరుగుతున్నా ఏ గ్రహమైనా సరే మనకి అనుకూలంగా మారుతుంది. ఇక్కడ శని అయినా అంతే, స్థానాన్ని బాగు చేస్తుంది. అక్కడ అష్టమాధిపతి అనగానే భయపడ్డము, వ్యయాధిపతి అనగానే భయపడ్డము అసలు అవసరం లేదు. ఏ స్థానంలో ఉంటే ఆ స్థానంలో మీకు లెసన్ నేర్పించి, ఒక లెసన్ నేర్పించి రిజల్ట్ ఇస్తుంది. మరి నైసర్గిక పాపగ్రహం కదా శని భగవానుడు ఏంటంటే సింపుల్గా ఏమి ఇచ్చాడండి మీకు ఖచ్చితంగా. అంటే ఒక టీచర్ లాగా అనుకోండి మీరు. టీచర్ ఏం చేస్తాడు, పాఠం చెప్పిన తర్వాత పరీక్ష పెడతాడు. ఆ పాఠము అర్థం చేసుకునే విధంగా టీచర్ చెయ్యాలి, ఆ స్టూడెంట్కి బ్రెయిన్కి ఎక్కించాలి. ఈ శని కూడా అంతే, మీకు పాఠం నేర్పించి మీకు ఎగ్జామ్ పెట్టి ఆ ఎగ్జామ్లో సక్సెస్ చేస్తాడు మిమ్మల్ని. మీరు ఫెయిల్యూర్ అవుతున్నారు అంటే కనుక శని భగవానుడికి మీరు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నట్టు, ఇండిసిప్లైన్గా ఉన్న, బద్ధకంగా ఉన్న, అన్యాయాలు చేసిన, అధర్మాలు చేసి డబ్బు సంపాదించిన, అవతల వాళ్ళని నొప్పించిన, తర్వాత దేవుణ్ణి లెక్క చెయ్యకపోయినా, మాకు దేవుడితో మాకు పని ఏంటి అనుకున్నా, అహంకారం అహంభావంతో ఉన్నా, చూడండి చాలామంది మాట తీరు అహంకారంగా ఉంటూ ఉంటుంది. నువ్వెంత, నేను ఈ స్థాయిలో ఉన్నాను, నువ్వెంత, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి చూసారా. వాళ్ళకి శని కనుక జరుగుతున్నప్పుడు ఈ అహంభావం అహంకారం ఉన్నప్పుడు వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయండి, పాజిటివ్ రిజల్ట్స్ ఉండవు. కాబట్టి మనము భగవన్నామస్మరణ చేసుకుంటూ, కానీ బద్ధకం అన్నది ఉండకూడదు శనికి. పెర్ఫెక్ట్, మిస్టర్ పెర్ఫెక్ట్ అంటాం చూసారా, అలా మిస్టర్ పెర్ఫెక్ట్గా పని చేసుకుంటూ వెళ్తే ఆ పరీక్షలో మీరు సక్సెస్ పొందుతారు. ఇప్పుడు ఇలాగ ఈ గ్రహస్థితి ఉన్నప్పుడు డెఫినెట్గా ఆ స్థానం యొక్క బలం పెరుగుతుంది, మీకు రాజయోగాలు కలుగుతాయి. ఇక ఎవరికైతే అష్టమాధిపతి వ్యయాధిపతి మహర్దశ జరిగి మీకు నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నా, మీ జాతకరీత్యా మీకు అష్టమాధిపతి శనయ్యి వ్యయాధిపతి శనయ్యి మీకు శని మహర్దశ జరుగుతూ నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నా, మీరు చెయ్యాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు చేసుకోవాల్సిన పరిహారము చాలా మంచి పరిహారం అండి ఇది. ప్రతి శనివారము కూడా మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి వారి ఆలయం దగ్గర పదహారు ప్రదక్షిణలు చెయ్యాలి. చేసి ఆలయ ప్రాంగణంలో మీరు ఈశాన్యం వైపుగా, అంటే మరీ ఈశాన్యం దగ్గరికి వెళ్ళకుండా కొంచెం యువతలకి ఈశాన్యం వైపున మీరు నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యాలి. ఎలా చెయ్యాలి నువ్వుల నూనెతో దీపారాధన అంటే కనుక, ఒక మట్టి ప్రమిద తీసుకోండి, అందులో రెండు ఒత్తులు వెయ్యండి. రెండు ఒత్తులు వేసి దీపారాధన చెయ్యండి. చేసి అక్కడే కూర్చుని ఆంజనేయ దండకం అని ఉంటుంది, ఆంజనేయ దండకము అదొక్కసారి చదువుకోండి. ఇలా ప్రతి శనివారము చెయ్యాలండి. ఎన్ని శనివారాలు చెయ్యాలయ్యా ఎలా అంటే కనుక మీరు యాభై నాలుగు శనివారాలు చెయ్యాలి. కానీ ఈ లోపులోనే మీకు రావాల్సిన మంచి రిజల్ట్స్ అన్నీ వచ్చేస్తాయి. మీరు ఒక పదహారు శనివారాలు చేసేటప్పటికి మీకు రిజల్ట్ కనపడిపోతుందండి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, కానీ ఇక్కడ పదహారు శనివారాలు చేశారు కదా అని మీకు రిజల్ట్ వచ్చింది కదా అని ఆ పరిహారం మాత్రం ఆపేయకండి. యాభై నాలుగు శనివారాలు చెయ్యండి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు కదా, ఇంకా అలా చేస్తూ ఉండండి. యాభై నాలుగు శనివారాలు లెక్క పెట్టుకోండి, దాని తర్వాత పరిహారం ఆపేసేయచ్చు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు అది పూర్తవ్వకముందే మీకు అనుకున్న పనులన్నీ కూడా మీకు సజావుగా పూర్తయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.